యెషయా గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనము. అందరము అపవిత్రులమంటే వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డవలే నాయను, మేమందరము ఆకువలే వాడిపోతిమి, గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములను మమ్మలను కొట్టుకొని పోవును. ఇక్కడ యెషయా భక్తుడు చక్కటి మాటలకు రాయబడినది. ప్రేమైన వాళ్ళరా, మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలను మురుకు గుడ్డ వలన ఆయను, మేమందరము కూడా ఆకు వలె వాడిపోతుమి, గాలివాన కొట్టుకొని పోవునట్లు మా దోషములే మమ్మను కొట్టుకొని పోవును. నీ పాపమే నిన్ను పట్టుకొని ఏడిపిస్తూ ఉంది. జాగ్రత్తగా వినాలి. నీ పాపమే నిన్ను పట్టుకొని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంది. నీవు నీతిమంతుడు నువ్వు అనుకుంటున్నావు, కానీ నీలో ఏదో పాపము దాగుంది. అందుకనే కొన్ని కొన్ని విషయాల్లో దేవుడు నీ దగ్గర రాలేకపోతున్నాడు కనుకనే నువ్వు కొన్ని రకాలుగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇక్కడ ఆఖరి మాట చదివినట్టు మా దోషములు మమ్మను కొట్టుకొని పోవును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మన దోషములు, ఆయన మన దోషములు అన్నిటిలో మనం ఏం చేస్తున్నామంటే పాపములు కొట్టుకొని పోతున్నాం. పాపములోనే కొట్టుకొని కాళ్ళు కొట్టుకొని పోతున్నట్టు పాపంలో కొట్టుకొని పోతున్నాం. అందుకే దేవుడు అంటున్నాడు, నీతిమంతుడు లేడయ్యా, ఒక్కడు కూడా లేడు. మరి మన నీతిని మనం ఎలా కాపాడుకోవాలండి? మనం నీతిని మనం ఎలా తెలియపరచుకోవాలండి? మన నీతిని ఎలాగ మనం ముందుకి తీసుకెళ్ళాలని చెప్పేసి మనం ఆలోచించినట్లయితే, నీవు నీతిమంతుడు కావాలని అని అనుకుంటే ఆదికాండ 15వ అధ్యాయం 6వ వచనంలో అబ్రహాం గారి గురించి ఒక మాట రాయబడి ఉంది. ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనంలో, అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. ఇక్కడ అబ్రహాం గారి కొరకు ఒక మాట రాయబడి ఉంది. అబ్రహాము ఎవరు నమ్మెను? యెహోవాను నమ్మెను గనుక అతనికి నీతిగా ఎంచబడెను. యెహోవాను అతను ఎందుకు నమ్మాడనంటే, పై భాగంలో మనం చూసుకున్నట్లయితే 15వ అధ్యాయం మొదటి నుంచి అబ్రహాం గారికి ఏమి లేదంటే సంతానము లేదు.
వృద్ధుడైపోయి ఉన్నాడు, పెద్దవాడైపోయి ఉన్నాడు, పిల్లలు లేరు. తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఎలియాజరు తనకి ఆస్తులు కర్తలుగా అయిపోతాడేమో అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. దేవుని దగ్గరికి వచ్చాడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు, దేవునితో సంభాషిస్తూ ఉన్నాడు. అయ్యా, నన్ను ఆశీర్వదిస్తాను అంటున్నావు, నన్ను ఆశీర్వదిస్తాను అంటున్నావు, నా నీతిని నాకు కాపాడుకోమంటున్నావు, నేను నీతిగా జీవించమంటున్నావు. ఇదిగో నువ్వు చెప్పిన చోటుకల్లా నేను వెళ్తూనే ఉన్నాను. ఇదిగో నేను వృద్ధాప్యంలోకి వచ్చేసాను, ఇదిగో నాకు పిల్లలు లేరు, నా ఆస్తికి ఎలియాజరు నాకు ఆస్తికర్తగా ఉండిపోతాడేమో అని చెప్పేసి అబ్రహాం మాట్లాడుతూ ఉంటే, అప్పుడు అబ్రహాముకు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నువ్వు బయటికి రా, ఇదిగో ఆకాశము తట్టు చూడు. చదువు తమ్ముడు ఒకసారి 3వ వచనము. మరియు అబ్రహాము దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పనివారిలో ఒకడు నా వారసుడుగా చెప్పగా, అప్పుడు యెహోవా అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాదు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పి, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి నీకు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములు లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము చెప్తున్నాడు దేవుడు, ఇదిగో నువ్వు వెలుపలకు వచ్చి ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలన్నీ కూడా లెక్క పెట్టు, నీకు చేతనైతే అన్నాడు. నీ సంతానం లేదని బాధపడుతున్నావు కదా, నీ సంతానాన్ని అంచులు అంచులుగా నిన్ను విస్తరింపజేస్తానని చెప్పేసి అబ్రహాముకు దేవుడు ఏం చేశాడు? వాగ్దానం ఇచ్చాడు. అప్పుడు అబ్రహాము చెప్పిన మాట ఏంటంటే, అప్పుడు 6వ వచనంలో అతడు యెహోవా చెప్తున్నటువంటి మాటలు నమ్మెను గనుక ఆయన అతనికి నీతిగా ఎంచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చెప్తున్న మాట జాగ్రత్తగా వినాలి. మనము నీతిమంతులుగా ఉండాలంటే ఆయన చెప్పిన మాట మనం ఏం చేయాలమ్మా? వినాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా మనము వినాలి. మనం వింటేనే మనకి విశ్వాసం కలుగుతుంది. ఒకవేళ వినకపోతే విశ్వాసం కలుగు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? వినుట వలన విశ్వాసము కలుగును. ఒకవేళ వినకపోతే నీకు దేవుని మాటలు నీకు తెలియవు, నీకు విశ్వాసము కలుగదు. గనుక ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యంలో చెప్పబడినట్టు మనము పరిశుద్ధులంగా ఉండుటకు అబ్రహాము ఏ విధంగా అయితే దేవుని మాట చెప్పిన మాట ప్రతీది నమ్మి దేవునికి ఇష్టంగా జీవించాడో అది అతనికి నీతిగా ఎంచబడును. ఇప్పుడు నువ్వు నీతిగా నిలబడాలనంటే నీవు కూడా ఎవరి మాటలు నమ్మాలి? దేవుని మాటలు నమ్మాలి. దేవుడు విడిచిపెడతాడమ్మా మనల్ని?
చెప్పండమ్మా, దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెట్టే దేవుడా? దేనికి కృంగిపోతున్నావు నువ్వు? నువ్వు దేనికి అధైర్యపడిపోతున్నావు? మన దేవునికి దేనికి భయపడిపోతున్నాం మనం? అంత భయపడిపోయి, అంత ఇబ్బందులు పాలైపోయి నిన్ను ఏ విషయం కూడా విడిచిపెట్టే దేవుడు కాదే. ఇంతవరకు నిన్ను పోషించిన దేవుడు ఇంకా నిన్ను పోషించలేడా? ఇంతవరకు నిన్ను ఆదరించిన దేవుడు ఇంకా నిన్ను ఆదరించలేడా? ఈ ఆకాశ పక్షులు మనం చూడట్లేదా? అవి ఏం చేస్తున్నాయి? మనలాకెళ్ళి పోల్ట్రీల్లోనూ లేకపోతే షాపుల్లోనూ లేకపోతే ఎక్కడన్నా గుమస్తాల కింద పనిచేస్తున్నాయా? కానీ వాటిని పోషిస్తలేదా దేవుడు? ఏ నిన్ను పోషించలేడా దేవుడు? ఎందుకు ఆధైర్యపడిపోతున్నాం మనం? మనలో అధైర్యం ఉండకూడదు. ఇందా మనం పాట పాడుకున్నాం కదా, ఆదరణ ఆయనే, నీకు ఆనందము కలిగించేవాడు కూడా ఆయనే. ఆయన ఆదరిస్తాడండి, ఆయన ప్రేమిస్తాడండి. ఇందా దానియేలు గారి ఇంటి దగ్గరికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు గొప్పగా మాట్లాడాడు. ప్రేమైన వార్లారా, మన దేవుడు పౌరుషము గల దేవుడు, మన దేవుడు నిత్య జీవము గల దేవుడు, ప్రతి విషయంలో నీతిమంతుగా ఉండే దేవుడు. నీతి లేని దేవుడు కాదు, అవినీతిపరుడు కాదు, అవమానాలు పరిచే దేవుడు కాదు. నీ నిందనంతా కూడా తొలగించే దేవుడు, నిన్ను నీతిమంతులుగా చేసే దేవుడు. కానీ మనమే ఆ నీతిని ఎరగక దూరం అయిపోతున్నాం. ఏమో ఆదరించే వాళ్ళు లేరురా బాబు అని చెప్పేసి నీకు నీవే కృంగిపోతున్నావు. ప్రేమైన వాళ్ళరా, ఒకవేళ నిన్ను కొంత శ్రమలుగా అప్పచెప్పుంటాడు దేవుడు, కానీ నిన్ను విడిచిపెట్టాడు. యోబుని విడిచిపెట్టాడమ్మా దేవుడు? ఎన్ని శ్రమలు వచ్చినా అపవాదికి అన్నిటికీ చోటిచ్చాడు. అతను ఎన్ని శ్రమలు పొందినా తన నీతిని తను కాపాడుకున్నటకు మరలా దేవుడే తనకే మంచి అవకాశము ఇచ్చాడు. మన నీతిని మనం కాపాడుకోవాలి. ఒకవేళ శ్రమలు వచ్చినాయనో, బాధలు వచ్చినాయనో, కొంత ఇబ్బందులు వచ్చినాయనో, నన్ను ఆదరించేవారు లేరేనో, నీ నీతి నువ్వు కోల్పోవద్దు, నీ యథార్థత నువ్వు కోల్పోవద్దు, నీ పరిశుద్ధత నువ్వు కోల్పోవద్దు. నీ పరిశుద్ధత, నీ నీతి, నీ యథార్థతతో నువ్వు ఎప్పుడైతే నిలబడగలుగుతావో, ఒకవేళ నీకు ఇప్పుడు కొన్ని ఇబ్బందులు అవ్వచ్చేమో, కానీ రాబోయే కాలానికి బంగారము ఏ రీతికైతే అగ్నిలో కాల్చబడి సువర్ణములు అవుతుందో, నువ్వు శోధింపబడిన తర్వాత నువ్వేమవుతావట? సువర్ణమలే అవుతావు. నీకు టైం ఉంది, నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పేసి అధైర్యపడొద్దు అసలు. నిన్ను ఆదరించే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు, నీకు ఆనందము కలుగు చేసే దేవుడు. నీ నీతి నువ్వు కాపాడుకో. అబ్రహాము బిడ్డలు లేరు, కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నాను, ఎంతో మంది దగ్గర మాటలు పడిపోతున్నాను, నాకు ఆస్తి ఇచ్చావు, నాకు డబ్బు ఇచ్చావు, నాకు అంతస్తులు ఇచ్చావు, గొప్ప పనివారు నాకు ఇచ్చావు, మరి నాకు బిడ్డలు లేరు కదా, నేను చేసుకుంటానంత, నా పనివారు నాకు వారసులైపోతారేమో అని తను బాధపడుతున్నప్పుడు ఆకాశ నక్షత్రంలో చూపించాడు దేవుడు. వాటిని లెక్క చెప్పలేవు కనుక ఇదిగో నీ సంతానం అంత అభివృద్ధి పరుస్తానన్నాడు. నేటి దినాన ఆయన అబ్రహాము గారి సంతానం భూప్రపంచమంతా కూడా నిండిపోయి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాగ్దానము నెరవేర్చే దేవుడు మన దేవుడు, వాగ్దాన్ని వినిపించే దేవుడు. ఒకవేళ మాట ఇచ్చి తప్పేవాళ్ళు ఎంతోమంది ఉండొచ్చేమో, కానీ మాట ఇస్తే తప్పని వాడు నా యేసయ్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాట ఇచ్చి మాట నిలబెట్టుకునే దేవుడు మన దేవుడు. అలాంటి నీతిమంతుని నమ్ముకున్నటువంటి మనము కూడా ఎలాగ ఉండాలట? నీతిమంతులుగా ఉండాలి. ఒకవేళ మనం నీతిగా ఉండలేకపోతే మన దోషముల్లో మనం ఏం చేస్తామట? కొట్టుకొని పోతాం. కనుక ప్రియమైన వాళ్ళరా, అలాగే నీవు క్రీస్తు రక్తంలో కడగబడావు, ఆయన రక్తంలో నువ్వు నింపబడ్డావు. ఆయన రక్తంలో ఏముందమ్మా? ఆయన రక్తంలో ఏముంది? పరిశుద్ధత ఉంది, నీతి ఉంది. ఆయన రక్తంలో ఏముంది? చదవండి వాక్యం, రోమా రాసిన పత్రిక 5వ అధ్యాయము. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు చనిపోయారండి మన కొరకు? చెప్పనమ్మ, ఎవరు చనిపోయారు? క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు ఆయన? నువ్వు అప్పటి వరకు పాపంలోనే ఉన్నావు, నువ్వు పాపంలోనే జీవిస్తున్నావు, నువ్వు పాపంలోనే తిరుగుతున్నావు, పాపంలోనే నీ బ్రతుకు వెళ్ళిపోతుంది. నువ్వు పాపం నుండి విడిపింపబడాలని, నీ పాపము నుండి, ఈ యొక్క దోషము నుండి విడిపింపబడాలని, నీవు నీతిమంతుడిగా ఉండాలని చెప్పేసి, నీవు నీతిమంతురాలుగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకొని ఆయన ఏం చేశాడు? మనం ఇంక పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. తర్వాత కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడును, మరంత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడును. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఆయన చనిపోయి ఆయన రక్తము కాచి ప్రాణం పెట్టి ఎవరు నీతిమంతులుగా చేశాడు? ఎవరు నీతిమంతులుగా చేశాడు? మనందరూ నీతిమంతులుగా చేశాడు. ఒకవేళ ఆ నీతి నువ్వు కాపాడుకోలేకపోతున్నావేమో, ఆ నీతిని నువ్వు కాపాడుకోలేకపోతున్నావేమో, నీకు నీవే పరిశీలన చేసుకో. ఎందుకంటే ఆయన పాపము నుండి విడిపించడానికి ఆయన ప్రాణాన్ని త్యాగం చేశాడు.
పాపము నుండి నిన్ను రక్షించడానికి ఆయన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఆయన రక్తమంతా జార్ల వల్ల కారునిది. ఎందుకనంటే నిన్ను నీతిమంతులుగా చేయడానికి, నిన్ను పరిశుద్ధులుగా చూడడానికి. అందుకే మనం ఫస్ట్ చదువుకున్న వాక్యంలో ఒక్కడు నీతిమంతుడు లేడు అన్నటువంటి ఆయన, ఒక్కడు నీతిమంతుడిగా లేని ఆకాశంలో చూస్తున్నాను అనుకున్నటువంటి ఆయన, నీతిమంతులు నాకు కావాలి, యథార్థవంతులు నాకు కావాలి, పరిశుద్ధులు నాకు కావాలని చెప్పేసి దేవుడు అనుకుంటూ ఆయన ఏం చేశాడనంటే, ఇదిగో ఆయన పాపముల నుండి మనం విడిపించడానికి ఆయన రక్తాన్ని కార్చి ఆయన ప్రతి ఒక్కరు నీతిమంతులుగా చేయడానికి ఆయన ప్రాణాన్ని త్యాగంగా చేశాడు. అటువంటి వ్యక్తిని నమ్ముకున్నటువంటి మనము మరి మన నీతిని మనం కాపాడుకోగలుగుతున్నామా? మన పరిశుద్ధతను మనం కాపాడుకోగలుగుతున్నామా? నేను ఆఖరిగా ఒక మాట చెప్తున్నా ప్రియమైన వాళ్ళారా, మనం భయపడకూడదు. క్రైస్తవుడు ఏముండకూడదమ్మా? భయపడకూడదు. ఓ మాట ఉంటుంది ప్రకటన గ్రంథంలో, పిరికివారు ఎక్కడికి వెళ్ళరటమ్మా? పరలోక రాజ్యం వెళ్ళరు. దేనికి భయపడకూడదు. ఒకవేళ నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే దేవుని సన్నిధానం దగ్గరలోనే ఉన్నది. నువ్వు సన్నిధానానికి వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళ నుంచి ప్రార్థన చేయి. ఈ సమస్తాన్ని కూడా ఆయన విడిపిస్తాడు. విడిపించే దేవుడు ఆయన. నిన్ను నీతిమంతులుగా చేసి, నీతికి యథార్థంగా నీలో చేసి, నిన్ను పరిశుద్ధులుగా చేసి చూడాలన్నదే ఆయన ఆశ. నీకు నీవే కృంగిపోయి ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది చెప్పేసి నీకు నీవే భయపడిపోయి దేవునికి దూరంగా ఉంటున్నావేమో, నీతిమంతుడిగా జీవించలేకపోతున్నావేమో. పాప జీవితం విడిచిపెట్టినప్పుడే నువ్వు నీతిమంతుడిగా ఉండగలవు.
నీలో ప్రేమ.
ఒకవేళ నీలో పాప జీవితం ఉంచుకొని నువ్వు నీతిమంతుడిగా ఉండాలంటే ఉండలేవు. నీవు అనేకమైన గడ్డు శ్రమలు అనుభవిస్తున్నావు. ఒకవేళ నీలో ఇంకా ఏమైనా దోషాలు ఉన్నాయేమో వాటి విషయంలో కూడా నువ్వు ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో, దేవుని ఎదుట నిలబడు. ఎందుకనంటే ప్రేమైన వాళ్ళరా, నీతి కలిగినట్లు మనుషులు హృదయంలో విశ్వసించును, కానీ రక్షణ కలుగునట్లు నోటితో మనం ఏం చేయాలట? ఒప్పుకోవాలి. నీలో ఇంకేమైనా ఉన్నాయేమో, ప్రభువా నేను నీతిమంతుడిగా నేను కనబడాలనంటే, నేను పరిశుద్ధుడిగా నేను కనపడాలనంటే, యథార్థవంతుడిగా నేను కనపడాలనంటే నాలో కలుషమంతా కూడా పాలద్రోయాలి. నేను ఎంతో నా పాపం నిండిపోయినట్టు నా హృదయంలో ఉండే కలుషమంతా కూడా విడిచిపెడుతున్నాను. ఇదిగో దేవుని వాక్యం చెప్తుంది కదా, నీవు ఒప్పుకుంటే కనికరింపబడతావు, ఒప్పుకోకపోతే నువ్వేం చేస్తావు? విడిపోపడతావు. మనందరూ నీతిమంతులుగా ఉండాలని చెప్పేసి మన కొరకు సిలువలో యాగమై రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎవరి కొరకు అంటే ప్రాణం పెట్టాడనంటే, ఎవరి కొరకు ఆయన ప్రాణత్యాగాన్ని చేశాడనంటే ప్రేమైన వాళ్ళరా, మనము చేసే పాపాల కొరకే, మన దగ్గర ఉన్న దోషాల కొరకే, మనం చేస్తున్న అవినీతి కార్యాల కొరకే ఆయన ఏం చేశాడు? ప్రాణం పెట్టాడు. లోకమంతటి కొరకు కూడా ఆయన ప్రాణము పెట్టాడు. ఒక అమెరికాకు ప్రాణం పెట్టలేదు, ఒక ఆస్ట్రేలియాకు ప్రాణం పెట్టలేదు, ఒక భారతదేశానికి ప్రాణం పెట్టలేదు, ప్రపంచం అంతటి కొరకు ఆయన ప్రాణం పెట్టారు. నేడు సమాజంలో చాలామంది ఏమంటున్నారు, ఆయన ఎవరెవరికో కొన్ని ప్రాంతాలకే దేవుడు అండి, మా ప్రాంతానికి కాదు అని అంటున్నారు. ప్రపంచం జనాభా అంతా కూడా 750 కోట్లు. ఈ 750 కోట్ల జనంలోని ఇంచుమించు 65% క్రిస్టియన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 65%. అర్థమైందమ్మా? ప్రపంచానికి దేవుడు మన దేవుడు. ఒక ఊరుకు దేవుడు కాదు, ఒక ప్రాంతానికి దేవుడు కాదు, ఒక రాష్ట్రానికి దేవుడు కాదు, ఒక దేశానికి దేవుడు కాదు. మన దేవుడు ఎలాంటివాడమ్మా? ప్రపంచాన్ని సృష్టినే సృష్టించిన వాడు. సృష్టి అంతా కూడా ఆయన చేతిలోనే ఉన్నది. కనుక అలాంటి వ్యక్తి నీ కొరకు నా కొరకు నిన్ను నీతిమంతులుగా చేయడానికి, నన్ను నీతిమంతులుగా చేయడానికి, మనము నీతిమంతులుగా ఆయన ఎదుట కనపడడానికి ఆయన ఏం చేశాడమ్మా? ప్రాణత్యాగము చేశాడు.
యోబు రాసిన
గనుక గ్రంథము 27వ అధ్యాయము 6వ వచనము, నా నీతిని విడవక గట్టిగా పట్టుకుందును, నా ప్రవర్తన అంతటి విషయములలో నా హృదయములో నిన్ను నిందింపదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ యోబు మాట్లాడుతూ ఉన్నాడు, నా నీతిని విడవక గట్టిగా పట్టుకొందును. ఇప్పుడు మన నీతిని మనం ఏం చేయాలమ్మా? మన నీతిని మనం ఏం చేయాలి? ప్రభువారు నీకు అప్పచెప్పారు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, నువ్వు నీతిగా ఉండాలని చెప్పేసి నీ కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. ఆయన ఎప్పుడైతే నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడో నువ్వు నీతిగా ఎంచబడ్డావు, నువ్వు నీతిగా జీవించబడ్డావు. కానీ మరలా లోకంలోకి వెళ్ళిపోతున్నావు. అందుకే యోబు అంటున్నాడు ఇక్కడ ఒక మాట, నా నీతిని విడవగా గట్టిగా పట్టుకుందును. మరి ఎంత గొప్ప మాట అమ్మా. మరి నీ నీతి నువ్వు గట్టిగా పట్టుకోవాలంటే నువ్వేం చేయాలి? నీ నీతి నువ్వు కాపాడుకోవాలి, నీ పరిశుద్ధతను నీవు కాపాడుకోవాలి, నీ యథార్థతను నీవు కాపాడుకోవాలి. అప్పుడే నీ నీతిని దేవుని ఎదుట నిలుపుకోగలవు. కనుక ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యం చెప్తున్నది చాలా జాగ్రత్తగా వినాలి. ప్రియమైన వాళ్ళరా, ఆయన మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆయన మన కొరకు ఎందుకు ప్రాణం పెట్టి ఉన్నాడు అని అంటే నువ్వు నీతిగా కనబడాలని చెప్పేసి నీ కొరకు ఎంత త్యాగం చేశాడమ్మా.
నీ కొరకు ఎన్ని బాధలు అనుభవించాడు ఆయన. పరలోకంలో కెరూబులు షెరూబుల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు గాన ప్రతిగాన కొనియాడపడుచున్న నా తండ్రి నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణాన్ని లోకంలో పెంటగా ఉన్నటువంటి లోకములకు వచ్చి ఎంతగానో తగ్గించుకొని అందరి ఎదుట నిందలు బాధలు అవమానాలు పడి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి నిన్ను నీతిమంతుడిగా చూడాలని, నువ్వు నీతిమంతుడిగా కనబడాలని, నువ్వు పరిశుద్ధంగా జీవించాలని, నువ్వు యథార్థంగా జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు నీతిగా జీవిస్తే, నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే, నువ్వు యథార్థంగా జీవిస్తే ఆయన చేసిన ప్రాణత్యాగానికి అర్థం ఉంటుంది. ఒకవేళ నువ్వు నీతిగా జీవించకుండా ఇంకా లోకములోనే ఉన్నట్లయితే నీవు ఎన్ని ప్రార్థనలు చేసినా అవన్నీ కూడా వ్యర్థమైపోతాయి. కనుక ప్రేమైన వాళ్ళారా, నువ్వు నీతిగా జీవించాలంటే, నువ్వు పరిశుద్ధంగా జీవించాలంటే, నువ్వు యథార్థంగా జీవించాలంటే ప్రభు నా కొరకు ప్రాణం పెట్టాడు, ప్రభు నా కొరకు ఎన్నో నిందలు అనుభవించాడు, ఆయన ప్రాణత్యాగాన్ని చేశాడు. కనుక ఆయన నీతిమంతుడుగా చనిపోయి ఉన్నాడు. నా కొరకు ఆయన నీతిమంతులుగా కనబడాలని ఆయన చనిపోయి ఉన్నాడు. కనుక నేను కూడా నీతిమంతుడిగానే ఉంటాను, నేను కూడా యథార్థంగానే ఉంటాను అని నువ్వు ఎప్పుడైతే నువ్వు నిలబడతావో అప్పుడు నీతిమంతుడు లేడు అన్న దేవుడు నీతిమంతుడు ఒకడు ఉన్నాడు. ఇదిగో యోబు వంటి గొప్ప సాక్ష్యం అప్పుడు ఏం చేస్తుందమ్మా? నిలబడతా. యోబు కొరకు ఏం సాక్ష్యం చెప్పాడు దేవుడు? ఈయన నీతిమంతుడు, ఈయన యథార్థమంతుడు, న్యాయవంతుడు అని చెప్పాడు. అట్టి రీతిగా నీ కొరకు కూడా దేవుడు ఏం చెప్తాడు? మన దగ్గరికి వచ్చి అపవాది వెళ్తూ ఉంటుంది, ఏమయ్యా ఇంతమంది నువ్వు నీ నా బిడ్డలు నా బిడ్డలు నా బిడ్డలు అంటున్నావు కదా, ఇప్పుడు నా బిడ్డలు అంటున్నావు కాబట్టి నా నీతిగా ఉంటున్నారు అన్నా కాబట్టి నువ్వు అన్నీ ఇచ్చే వాళ్ళకే నేను కొన్ని కొన్ని విషయాలు ఇబ్బంది పెడతాను. నేను ఇబ్బంది పెట్టినప్పుడు వాళ్ళు నీతిగా ఉంటారో ఉండరో నేను చూస్తాను అని చెప్పేసి అపవాది దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. యోబుగా అడిగినట్టు అడగదంటారా? అడుగుతుందా అడగదా? ఇప్పుడు యోబు దగ్గరికి వచ్చి యోబుకి అన్ని శ్రమలు రావడానికి, యోబుకి అన్ని బాధలు రావడానికి, యోబు అంత శరీరం అంతా కుళ్ళిపోవడానికి గల కారణము ఎవరు అనుమతిచ్చారు? దేవుడే అనుమతిచ్చాడు. అపవాది కూడా మనల్ని ఏమి చేయదమ్మా, అపవాది కూడా మనల్ని ఏమీ చేయదు. ఒకవేళ అపవాది నీ మీద అటాక్ చేస్తుందని అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని ఎదుటి దగ్గరికి వెళ్ళి ప్రభు ఎదుట ఆర్డర్ తీసుకుంటుంది. ఒకవేళ కృంగిపోతున్నావేమో, నువ్వు కృంగిపోయి నువ్వు బాధపడి నీ యథార్థత కోల్పోతున్నావేమో, నీ నీతిని కోల్పోతున్నావేమో, ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు మనకున్నాడు, మనల్ని ఆదరించే దేవుడు మనకున్నాడు, మనల్ని ప్రతి విషయంలో ఆనందింపజేసే దేవుడు మనకున్నాడు. మనం దేని విషయంలో కృంగిపోవద్దు, దేని విషయంలో బాధపడొద్దు. మనం మన నీతిని మనం కాపాడుకుందాం, మన యథార్థతను మనం కాపాడుకుందాం, మన పరిశుద్ధతను మనం కాపాడుకుందాం. దేవుడు వచ్చే సమయానికి మనందరము కూడా సిద్ధపడే గుంపులో ఉందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనందరం కూడా ఏ గుంపులో మనం నిలబడాలని అంటే సిద్ధపడే గుంపులో మనము ఉండాలి. ఒకవేళ నువ్వు నీతి కోల్పోయినా, యథార్థత కోల్పోయినా, పరిశుద్ధత కోల్పోయినా దేవుని ఎదుట నీవు నిలబడలేవు. ఒకవేళ దేవుడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత, ఓ అక్రమ చేయవారులారా మీరు ఎవరు నాకు తెలియదు అంటాడు దేవుడు. గనుక ప్రేమైన వాళ్ళారా, ఏ విషయంలో కూడా మనము నీతిని కోల్పోవద్దు, యథార్థతను కోల్పోవద్దు. దేవుని ఎదుట మనం ప్రతి విషయంలో ఈ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాము.